ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ వెయిట్ తగ్గాలని చాలా రకాల డైట్స్ చేస్తున్నారు. కీటో డైట్ అంటున్నారు, కార్నివోర్ డైట్ అంటున్నారు, కొంతమంది ఇంకో వేరే వాళ్ళు చెప్పిన డైట్ చేస్తున్నాము అంటున్నారు. సో నాకు ఒక బేసిక్ క్వశ్చన్ ఉంది అండ్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ప్రతి ఒక్కటి కార్బోహైడ్రేట్స్ ఇంత తినాలి, ప్రోటీన్స్ ఇంత తినాలి, విటమిన్స్ ఇంత తినాలి అని లెక్కలు పెట్టుకొని మన తాతలు, అంటే ప్రీవియస్ జనరేషన్స్లో మా తాత వాళ్ళు, ఆ జనరేషన్ వాళ్ళు ఇన్ని లెక్కలు పెట్టుకొని ఎప్పుడూ తినలేదండి. వాళ్ళు ముప్పుటలా శుభ్రంగా అన్నం తినేవాళ్ళు, చాలా అంటే క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ తినేవాళ్ళు. మరి అప్పటి వాళ్ళకి ఎవరికి కూడా ఫ్యాటీ లివర్ రాలేదు, ఒబెసిటీ రాలేదు, హార్ట్ అటాక్స్ రాలేదు, లేకపోతే డయాబెటీస్ లేదు, ఇలాంటివి ఏవీ ఉండకపోయేవి. కానీ ఇప్పటి వాళ్లకు ఎంత సుకుమారంగా, ఎంత తక్కువగా, ఎంత ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తున్నా ఎందుకు మీరు వెయిట్ తగ్గట్లేదు అనే దాని గురించి ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఎంతసేపు డైట్లు చేసుకుంటూ పోతారు. మా అంటే 3 నెలలు చేస్తారు, 4 నెలలు చేస్తారు. ఆయన డైట్ చెప్పిండు, ఈయనో డైట్ చెప్పిండు, ఆ న్యూట్రిషనిస్ట్ ఒకరు చెప్పిండ్రు, ఈ న్యూట్రిషనిస్ట్ ఒకరు చెప్పిండ్రు అని ఏదో ఒక 4 నెలల్లో 6 నెలల్లో చేస్తారు. లేకపోతే ఏదో ఆశ్రమానికి పోయినాము, ఆ ఆశ్రమంలో నెల రోజులు మంచిగా రూమ్ రెంట్లు అన్నీ కట్టుకొని వచ్చినాము, వెయిట్ తగ్గినామని సంతోషపడతారు. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత యథావిధిగా ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అసలు ప్రాబ్లం ఎక్కడుంది? మనం తినే ఆహార విధానంలోనా? ఓన్లీ మన ఆహారపు అలవాట్లు మాత్రమేనా వన్ ఆఫ్ the reason? ఇంకా రీజన్స్ ఏం లేవా? సింపుల్ అండి. దీనికి ఆన్సర్ ఏంటంటే, మీ తాత ముత్తాతలకు డయాబెటీస్లు, థైరాయిడ్లు, లేకపోతే ఫ్యాటీ లివర్లు, కిడ్నీలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో రాళ్ళు, హార్ట్ అటాక్స్ ఇవన్నీ రాకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వాళ్ళు 3 పూటలా అన్నం తిన్నా 3 పూటలా అన్నం తిన్నదానికి తగ్గట్టుగా పనిచేసేవాళ్ళు. ప్రీవియస్ జనరేషన్స్లో మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో అందరూ రైతులు ఉండేవాళ్ళు, లేకపోతే ఏదో ఒక ఫిజికల్ వర్క్, అంటే ఎవరి కులానికి సంబంధించిన కుల వృత్తులు చేసుకుంటూ ఫిజికల్గా డైలీ యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఏదో ఒక పని చేస్తూ ఉండేవాళ్ళు, ఏదో ఒక పని చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారండి? ముందర అక్కడ కొంచెం దూరంలో కనబడే ఒక షాప్కి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలంటే బైకో స్కూటీనో తీస్తున్నారు. అంటే కూర్చున్న దగ్గరే మనకు అన్నీ రావాలి, మనం అన్నీ తినాలి, ఆ సోఫాలోనే కూర్చోవాలి, తిన్న వెంటనే పడుకోవాలి. రెస్టింగ్ పొజిషన్, ప్రతిదీ everything is in resting position. So ఈ రెస్టింగ్ పొజిషన్లో ఉండి రిప్పు అని ఒక ట్యాగ్ తగిలించుకుంటున్నారు ఎర్లీ ఏజ్లోనే.
సో సింపుల్ లాజిక్ ఏంటంటే వాళ్ళకి ఎందుకంటే ప్రీవియస్ జనరేషన్లో మన తాతలకు 3 పూటల అన్నం తిన్నా వాళ్ళకి ఎందుకు రోగాలు రాలేదంటే వాళ్ళు ఈవినింగ్ టైంలో ఎర్లీగా డిన్నర్ తినేవాళ్ళు. మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏదో తిన్నా వాళ్ళు దానికి తగ్గట్టుగా పని చేసుకుంటూ డిన్నర్ ఎర్లీగా తినేవాళ్ళు. తెలంగాణలో ఒక సామెత ఉంటుందండి, గూట్లో దీపం నోట్లో ముద్ద. అంటే మీరు తులసమ్మకు దీపం పెట్టక ముందే తినేసేవాళ్ళు. లేదు సరే కొంతమంది 7, 7:30 లోపు తినేసేవాళ్ళు, అంటే ఎర్లీ డిన్నర్ తినేసేవాళ్ళు. సో దానివల్ల వాళ్ళకి డైజెషన్ ప్రాపర్ అయ్యేది. ఎర్లీగా డిన్నర్ తినడం వల్ల, 7 గంటలకు తినడం వల్ల 10 గంటల వరకు మెల్లిగా డైజెషన్ ప్రాసెస్ స్లోగా ఉన్నా ఓ 10, 10:30 వరకు మనకు అరిగిన తర్వాత నైట్ అంతా మీ బాడీలో మెకానిజం అంటే మిగతా టాక్సిన్స్ అన్నీ క్లియర్ చేయడానికి మీ బాడీ పనిచేస్తుంటుంది. కానీ ఈ జనరేషన్లో ఎవరు ఎప్పుడు తింటున్నారండి? చిన్న పిల్లాన్ని అడిగినా నేను తినేది 9, 10 గంటలకు, ఎప్పుడు పడుకుంటున్నారా అంటే 12, 1. ఏంటంటే నిద్ర వస్తలేదు. మీరు 10 గంటలకు తింటే మీకు అరగడానికే మీ బాడీ పనిచేస్తూ ఉంటుంది, నిద్ర ఎట్లా వస్తుందండి? మీకు ఒబెసిటీ రాకపోతే, డయాబెటీస్ రాకపోతే ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా అవార్డ్స్ వస్తాయా? రావు కదా. సో మీరు ఎన్ని డైట్లు చేసినా ఏం చేసినా చేసినంత వరకే. సింపుల్ టెక్నిక్ ఏంటంటే calorie intake, calorie out burn same ఉండాలి. మీరు ఎంత తింటుంటే దానికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేయండి. దీనికి తోడు మెంటల్ పీస్. ప్రీవియస్ జనరేషన్స్లో వాళ్ళు ఏ పని చేసినా హ్యాపీగా ప్రశాంతంగా ఈ రోజుకి ఇది చాలు అని ఆ రోజున ఎండ్ చేసి ప్రశాంతంగా పడుకునే వాళ్ళు, స్ట్రెస్ ఫీల్ అవ్వకపోయేవాళ్ళు. ఈ రోజుల్లో స్ట్రెస్ లేని మనిషి ఎవడైనా ఉన్నాడా? నాకు ఇది చాలు, ఈ రోజుకు, ఈ నెలకు నా సంపాదన ఇంత చాలు, నాకు ఒక బంగ్లా చాలు, నాకు ఒక విల్లా చాలు, నాకు ఒక ఫ్లాట్ చాలు, నాకు ఒక ఫోన్ చాలు. ఎవరికైనా ఉందా? ఒక ఫోన్ ఉంటే ఐఫోన్ కావాలా, ఐఫోన్ కొన్న తర్వాత ఐఫోన్ ప్రో కావాలా, ప్రో తర్వాత 16 కావాలా, ఇంకొన్ని రోజులు అయితే 20 కావాలా. సో ప్రతి ఒక్క దానికి లిమిటేషన్ లేకుండా పోయింది మనకు. ఆశ మనిషికి ఉండాలి, అత్యాశ ఎక్కువైనా కొద్దీ రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి because of stress. దీని గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ చెప్పాను నేను. స్ట్రెస్ వల్ల ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఏ ఏ రోగాలకు, ఏ ఏ మానసిక ఆలోచనల వల్ల ఏ డిసీజ్ వస్తున్నాయి, భయపడితే బాధపడితే కిడ్నీలో రాళ్ళు వస్తాయి. సో ఇలా ప్రతి ఒక్క ఎమోషన్కి బాగా బాధపడితే థైరాయిడ్ గ్లాండ్ అనేది ఫంక్షన్ సరిగా ఉండకపోవడం వల్ల మనకు హైపోథైరాయిడిజం వస్తుంది. ఇలా చాలా అంటే ఎమోషనల్ ప్యాథాలజీ గురించి మీకు కొన్ని వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను. సో సింపుల్ లాజిక్, మీరు వెయిట్ తగ్గాలంటే ఫస్ట్ ఎర్లీ డిన్నర్ స్టార్ట్ చేయండి. 7 o'clock dinner complete చేసేయండి. అండ్ తిన్న వెంటనే కూర్చోకండి, పడుకోకండి, నడవండి. అండ్ ఇంకొకటి, డైజెషన్ సిస్టమ్ కోసం అంటే కాన్స్టిపేటెడ్గా ఉండకండి. మార్నింగ్ లేవగానే లీటర్ల లీటర్ల నీళ్లు తాగకండి, మీ విటమిన్స్ అన్నీ ఫ్లష్ అవుట్ అయిపోతాయి. కావాలంటే మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ నీళ్ళు, ఒక గంట తర్వాత ఇంకొక గ్లాస్ నీళ్ళు, ఇంకో గంట తర్వాత ఇంకో గ్లాస్ నీళ్ళు, అలా కొద్ది కొద్దిగా నీళ్ళు తాగండి. కానీ ఒకటేసారి లీటర్ లీటర్ నీళ్ళు తాగేసి ఆ లెట్రిన్ రాకుండా దాన్ని రప్పించేసి ఉన్న విటమిన్స్ అన్నిటినీ మనకు ఫ్లష్ అవుట్ చేసేసి, సో ఇలా చెయ్యకండి. డైజెషన్ సిస్టమ్ను ఖరాబ్ చేయకండి. Constipation is the major reason. So కాన్స్టిపేటెడ్గా ఉండొద్దు అని అంటే మీరు ఖచ్చితంగా ఎర్లీ డిన్నర్ అనేది మేజర్ సొల్యూషన్. అండ్ మీరు ఏం చేసినా డైలీ కంపల్సరీ వర్కౌట్ ఉండాలి. ఏది లేదంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ సేపు వాకింగ్ ఉండాల్సిందే. ఇది మీరు ఫాలో అయితే ఏదో నెల రోజులు చేశానండి, 2 నెలలు చేశానండి, 3 నెలలు చేశానండి, ఇది ఎవరి కోసమో చేయట్లేదు, మన కోసం మనం చేస్తున్నాము. కాబట్టి ఈ సంవత్సరంలో 2025లోకి అడుగు పెట్టాం కాబట్టి ఆల్రెడీ మనకు జనవరి 1 కూడా అయిపోయింది, క్యాలెండర్ కూడా మారిపోయింది. ఈ సంవత్సరం అయినా ఒకవేళ మీ పొట్ట తగ్గాలి, వెయిట్ తగ్గాలి అనుకుంటే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా చాలా టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. Thank you for watching. I'm Dr. Satish Erra.